జై శ్రీరామ్. ఏడు కొండలెక్కాలని మొక్కేశాను, వీరుడులా తలపాగా చుట్టేశాను, ఎండనక వాననక వచ్చేశాను, నడుం కట్టి నడకదారి పట్టేశాను. ఏడు కొండలెక్కాలని మొక్కేశాను, వీరుడులా తలపాగా చుట్టేశాను, ఎండనక వాననక వచ్చేశాను, నడుం కట్టి నడకదారి పట్టేశాను. గోవిందా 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 గోవింద గోవింద గోవిందా. గరుడాద్రి చూసాక గుబులేదో మొదలాయే, వృషభాద్రి వచ్చాక అడిగే మరి పడదాయే. గరుడాద్రి చూసాక గుబులేదో మొదలాయే, వృషభాద్రి వచ్చాక అడిగే మరి పడదాయే. అంజనాద్రి వెళ్ళినా అగుపడదే గోపురం, నీలాద్రి దాటినా ఎక్కడో నీ స్థావరం. అంజనాద్రి వెళ్ళినా అగుపడదే గోపురం, నీలాద్రి దాటినా ఎక్కడో నీ స్థావరం. నీ నామం ఇకనైనా కనిపిస్తుందా స్వామి, నీ స్మరణ ఇప్పుడైనా వినిపిస్తుందా? గోవిందా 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 గోవిందా. ఏడు కొండలెక్కాలని మొక్కేశాను, వీరుడులా తలపాగా చుట్టేశాను, ఎండనక వాననక వచ్చేశాను, నడుం కట్టి నడకదారి పట్టేశాను. శేషాద్రి శిఖరములో వచ్చిందో సంకేతం, వెంకటాద్రిలో వేగం పెంచమన్న సందేశం. శేషాద్రి శిఖరములో వచ్చిందో సంకేతం, వెంకటాద్రిలో వేగం పెంచమన్న సందేశం. మిగిలిన మోకాళ్ళ మెట్లు ఎక్కేస్తాలే, నారాయణద్రిని దాటేస్తాలే. మిగిలిన మోకాళ్ళ మెట్లు ఎక్కేస్తాలే, నారాయణాద్రిని దాటేస్తాలే. ఈ పందెం ఇకనైనా గెలిచొస్తున్నా, ఇదిగో పరిగెడుతూ నీ దరికొస్తున్నా. గోవిందా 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 గోవిందా.
గోవింద గోవింద. ఏడు కొండలెక్కాలని మొక్కేశాను, వీరుడిలా తలపాగా చుట్టేశాను. ఎండనక వాననక వచ్చేశాను, నడుం కట్టి నడక దారి పట్టేశాను. నిన్ను చూసిన క్షణమే అరుదైన వరమేదో, వీడని ఓ రుణమేదో మరలా నీ పిలుపాయే. నిన్ను చూసిన ఆ క్షణమేదో అరుదైన వరమాయే, వీడని ఓ రుణమేదో మరలా నీ పిలుపాయే. వెళ్ళినట్టే వెళ్ళి తిరిగొస్తాలే, భారమంతా నీపైనే పట్టేస్తాలే. వెళ్ళినట్టే వెళ్ళి తిరిగొస్తాలే, భారమంతా నీపైనే పెట్టేస్తాలే. ఇలపైకే నువ్వు కాస్త దిగి వస్తావో, నాకే గాలిలో ఎగురొచ్చి వరమిస్తావో. ఇలపైకి నువ్వు కాస్త దిగి వస్తావో, నాకే గాలిలో ఎగురొచ్చి వరమిస్తావో. గోవిందా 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 గోవింద గోవింద గోవింద. ఏడు కొండలెక్కాలని మొక్కేశాను, వీరుడిలా తలపాగా చుట్టేశాను. ఎండనక వాననక వచ్చేశాను, నడుం కట్టి నడక దారి పట్టేశాను. ఏడు కొండలెక్కాలని మొక్కేశాను, వీరుడిలా తలపాగా చుట్టేశాను. ఎండనక వాననక వచ్చేశాను, నడుం కట్టి నడక దారి పట్టేశాను. గోవిందా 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 గోవిందా.